అయినటువంటి పెద్దలకు, అధికారులకు, ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో పదమూడు వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతుల ఖాతాలో వేస్తూ వచ్చారు. అందులో ఏడు వేల రూపాయలు మాత్రం స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది, ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. కాకపోతే ఇది రైతు ప్రభుత్వం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఆరు వేలే కాకుండా పోయిన ప్రభుత్వం ఇచ్చిన ఏడు వేలకి డబల్ చేసి పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉంది. అంటే ఒకటేసారి మనం ఇచ్చిన దాన్ని డబల్ చేస్తున్నాం. పెన్షన్ల విషయంలో అయితేమి, ఇంకో చోట ఎక్కడైనా కానీ ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకుంటే ప్రతి ఒక్కటి మనం డబల్ చేసి ఇస్తున్నాం ప్రజలకి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం అందరం ఇంకా ఎక్కువగా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. రైతులకి షార్ట్ కట్ లేదు వ్యవసాయంలో, అందరం కష్టపడి పనిచేయాల్సిందే. విత్తనం వేసినప్పటి నుంచి పంట వచ్చే వరకు నూట ఇరవై రోజులు ఆ పంటను కాపాడుకోవాల్సిందే. ఈ పరిస్థితుల్లో రైతులకు ఎంత చేసినా తక్కువే. మన ఎమ్మెల్యే గారు నీరు తాగునీటి విషయంలో ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచన చేస్తూ మనం ఇప్పుడు ముప్పై రెండు చెరువులు పోయిన సంవత్సరం నుంచి దాదాపు అన్ని స్టార్ట్ చేశాం కానీ కంప్లీట్ చేయలేక.
సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో పీఎం కిసాన్ నిధి ప్రారంభించడం జరిగింది. కాకపోతే ఇంప్లిమెంటేషన్ మటుకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచే రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో అంటే ఏప్రిల్ టు జూలై, తర్వాత August to November, November December to March, ఈ మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రెండు వేల రూపాయలు మూడు విడతలుగా జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం ఇరవై వేలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది అంటే మన డోన్ నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల పదకొండు మంది రైతులు, వారికి ఇరవై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో మన డోన్ నియోజకవర్గానికి పంతొమ్మిది వందల అరవై మూడు మంది, అంటే డోన్లో వెయ్యిన్ని అరవై నాలుగు మంది, ప్యాపిలి ఐదు వందల చిల్లర మంది, బేతంచెర్ల మూడు వందల ఎనభై ఐదు మంది, అంటే ఈ పంతొమ్మిది వందల అరవై మూడు మందికి జమ కాలేదు. ఎందుకంటే రైతులు కరెక్ట్గా ఉంటే డైరెక్ట్గా అగ్రికల్చర్ ఆఫీసర్ అప్రూవ్ చేస్తే వారి ఖాతాలో డబ్బులు పడుతుంది. కొన్ని డిస్క్రిపెన్సీస్ ఉంటే వాటిని తహసీల్దార్.
కోట్ల ప్రకాష్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పలు సంస్థల నుంచి హాజరైన ప్రతి ఒక్కరి పేరు పేరున పెద్దలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ పథకంలో నాకు గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు తీసుకునేదాన్ని. ఈ ప్రభుత్వంలో అదనంగా ఆరు వేల ఐదు వందల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు నాకు వస్తుందని లబ్ధిదారుల జాబితాలో ఉంది పేరని సార్ వాళ్ళు చెప్పారు. నాకు పెట్టుబడి ఖర్చులకు చాలా ఉపయోగపడుతుంది. నా పేరు దమయంతి. You Kothapalli గ్రామంలో న్యాచురల్గా పండించుకుంటున్నాము. ఒక ఎకరా పొలంలో ఆకుకూరలు, కూరగాయలు అంగన్వాడీ సెంటర్లకి గ్రామంలో డోర్ టు డోర్ వీధులలో తిరిగి కూడా నేను సర్వే చేస్తున్నాను సార్ ఆకుకూరలు. మళ్ళీ ప్రతి మండే రోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ మున్సిపల్ ఆఫీస్ దగ్గర కానీ స్టాల్ ద్వారా అమ్ముకోగలుగుతున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కేశవయ్య గౌడ్ గారికి, మద్దయ్య గౌడ్ గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన రైతు నాయకులు, తెలుగుదేశం నాయకులు, మాజీ సర్పంచులు, మరి అందరూ కూడా, అదేవిధంగా వ్యవసాయ అధికారులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. విలేకరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పడం జరిగింది, ఇది కేవలం రైతులకు సంబంధించిన కార్యక్రమం, ఇక్కడ ఎవరు రాజకీయాలను మాట్లాడాల్సిన అవసరం లేదనే పద్ధతిలో, అంటే ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఏ రకంగా రైతుల కోసం రైతుల సమస్యలను ఎక్కడ కూడా రాజకీయం చేయకుండా కేవలం రైతుల కోసమే ఉండాలనే పద్ధతుల్లో మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారంటే ఇది మన ప్రభుత్వ పని విధానానికి, మన ఎమ్మెల్యే గారి పని విధానానికి నిదర్శనమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు మన ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం, రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వం, రైతు లేనిదే రాజ్యం లేదని నమ్మే ప్రభుత్వం కాబట్టి మాటలు కాదు చేతలు చేయాలనే సంకల్పం ఉన్న ప్రభుత్వం కాబట్టే ఈరోజు రైతులకు రైతుల పంటలు మరి వారిని ఆదుకునేదానికి, వారికి పెట్టుబడికి చేయూతనిచ్చేదానికి గతంలో అరకొరగా ఇస్తే ఈరోజు కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు ఇస్తుందంటే ఇది రైతులకు రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వం అనే విషయాన్ని ట్వంటీ వన్ కాదు ఇరవై ఇరవై మూడు విడతల్లో ఇరవై ఇరవై వేలు మూడు విడతల్లో ఇరవై వేలు ఇవ్వడం అనేది గతంలో పదమూడు వేలు మాత్రమే, పదమూడున్నర వెయ్యి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే మరి రాష్ట్ర ప్రభుత్వము మరి ఇచ్చి దాన్నే ఏదో పెద్ద గొప్ప
గారు
ఏదైతే తన మేనిఫెస్టోలో మరి చెప్పాడో ఆరు పథకాల్ని తప్పకుండా నేను చేస్తాను ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమని, దాంట్లో ఇది ఐదో పథకాలు. మొన్ననే మరి చూసాం, సుపరిపాలన అనే మా ప్రోగ్రాంలో ఇల్లిల్లు తిరగడం జరిగింది. మరి చాలా ఆనందంగా మరి అక్కడున్న ప్రజలంతా, మరి ముఖ్యంగా తల్లులు ఆనందంతో మాకు ఎదురొచ్చి వాళ్ళ బిడ్డల్ని చదువుకోవడానికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మరి తల్లులకి వాళ్ళ పిల్లల డబ్బులు పడ్డాయని చెప్పడం, మరి వెంటనే వాళ్ళు అడుగుతూ ఉండ్రి అక్కడున్న రైతాంగం, మరి మాకెప్పుడు అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం ఎప్పుడు ఇస్తారు అని. మరి పెద్ద ఆయన అన్న చెప్పడం తొందరలోనే తప్పకుండా ఇస్తామని చెప్పడం జరిగింది మన ఎమ్మెల్యే గారు. మరి దాన్ని ఈరోజు నెరవేర్చే ప్రోగ్రాంగా నిన్నటికి నిన్న సాయంకాలం డిసైడ్ అయి మరి అధికారుల మీద వెంటనే దాదాపు ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం లాంచింగ్ చేయవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మరి అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ దాదాపు అంటే మన నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల కుటుంబాలకి మరి కొన్ని కుటుంబాలు అసలు రైతుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటినీ ఎదుర్కొంటూ రైతు ఆత్మహత్యలు జరగకుండా ఈ ప్రభుత్వం కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి అధ్యక్షత వహించి ఈ ప్రోగ్రామ్ని మరి మన నియోజకవర్గంలో కూడా చాలా చక్కగా నిర్వర్తించాలనే మంచి సంకల్పంతో మన ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గ శాసనసభ్యులు, మరి ముఖ్యమంత్రి గారి కుటుంబం నుంచి విచ్చేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రైతాంగం కోసం ఎల్లవేళలా పనిచేస్తున్న మన గౌరవ శాసనసభ్యులు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి, మరి అట్లాగే ఆర్డీఓ గారికి, మరి అట్లాగే ఈ ప్రోగ్రాంని చాలా చక్కగా నిర్వర్తిస్తున్న వ్యవసాయ అధికారి శ్రీ విద్య మేడం గారికి, మరి నాతో పాటు వేదికను అలంకరించిన మిత్రులు రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ రామకృష్ణ గారికి, మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు మా సీనియర్ నాయకులు లక్ష్మీరెడ్డి అన్న గారికి, మరి ఎంఆర్ఓస్కు, ఎండిఓస్కు.
Agriculture revenue ఎంపీడీఓ అధికారులకు, మా రాజకీయ నాయకులకు, రైతులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రైతులకు సంతోషించిన దినం. ఎప్పుడు ఎదురు చూస్తున్నారు రైతులు. అన్నదాత సుఖే కింద సుఖీభవ కింద ఈరోజు ఫస్ట్ ప్లేస్ ఏడు వేలు మీ అకౌంట్లో పడ్డాయి. చాలా మంచి కార్యక్రమం. మా సూపర్ సిక్స్ హామీలో గత ప్రభుత్వం వాళ్ళు చాలా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, అబద్ధం చేస్తున్నాడు చెప్పి చాలా మాట్లాడారు. ఈరోజు మా ముఖ్యమంత్రి మాట పెట్టుకొని అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు. ముఖ్యంగా ఈరోజు రైతులకు కావాల్సింది అన్ని సదుపాయాలు చేయబోతున్నారు. గతంలో సబ్సిడీ సబ్సిడీ డ్రిప్ కానీ, స్ప్రింక్లర్స్ కానీ, లేకపోతే పనిముట్లు కానీ ఇచ్చేవాళ్ళు కాదు. మన ప్రభుత్వంలో అన్ని కూడా సబ్సిడీ ఇస్తున్నాం. చాలా సంతోషకరమైన విషయం అది. రైతులకు కావాల్సింది ఇది. ముఖ్యంగా మన డోన్లో నేను గెలిచాక ముప్పై నిమిషాలు నీళ్ళు నిన్న మన రైతులు వచ్చారు దగ్గరకు వచ్చి, సార్ మీ నీళ్ళు ఇచ్చారు కాబట్టి మా పుట్టలు దాదాపు యాభై రెండు సెంట్లు అయింది, ఎకరాకి యాభై రెండు సెంట్లు నేనే. చిన్న విషయం కాదు, ఎకరాకి యాభై రెండు సెంట్లు అంటే చాలా విషయం, చిన్న విషయం కాదు అది. నీళ్ళు వచ్చాయి కాబట్టి రైతులకు ఆ పరిస్థితి ఏర్పడింది. తప్పకుండా మన ప్రతి సంవత్సరం ఎన్నుకుంటే రైతుల పరిస్థితి బాగుపడుతుంది. తప్పకుండా వారి సహకారంతో నేను పనిచేస్తే తప్పకుండా రైతుల కోసం నేను బలపడి ఉండి తప్పకుండా వారి కష్టాలు పాల్పంచుకొని తప్పకుండా వారి అభివృద్ధిలో పాల్పడతాను. కాబట్టి ఈరోజు మరి ఈరోజు రైతుల గురించి మాట్లాడితే, అంటే రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడితే నాకు ముందు రామకృష్ణ గారు మా యాక్టర్ చెప్పారు కాబట్టి నాకు జోలిపోకుండా రైతులు కాబట్టి సంబంధాలు హార్టికల్చర్ ఎక్కువ పండిస్తారు. ఇక్కడ డోన్లో కానీ ప్యాపిలి కానీ రైతులు హార్టికల్చర్ చాలా ఎక్కువ పండిస్తారు. పూలు కానివ్వండి, పండ్లు కానివ్వండి పండిస్తారు. వాళ్ళకు సదుపాయాలు లేవు. దానికి సదుపాయం అంటే స్టోరేజ్ కావాలి. వాళ్ళు వాళ్ళతో కూడా పొద్దు ఊరు డోన్లు పోతున్నారు, డోన్లోకి వెళ్ళి మళ్ళీ పండ్లు కానీ చేసుకున్నారు. వాళ్ళకి సదుపాయం చేయక వాళ్ళు సబ్సిడీ ప్రకారం పెట్టి వాళ్ళు మంచి సౌకర్యం ఇస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే హార్టికల్చర్లో దాదాపు ఒక రకం పండు పండు వాడుతున్నాం, మామిడి పండు ఒకటే రకం వాడుతున్నాం. దాన్ని మార్చాలి. మార్చితే రైతులు బాగుపడతారు. నేను కూడా మా హార్టికల్చర్ ఆఫీస్ చెప్పాను, నేను మొన్న పోయి చూసి వచ్చాను. దాదాపు డెబ్బై ఎకరాలు మామిడి చెట్లు ఉన్నాయి. అది మనం సప్లై సప్లై చేస్తే మన ప్రాంతం చాలా బాగుపడుతుంది కూడా నేను మేడం రిక్వెస్ట్ చేశాను. తప్పకుండా అది కాపీ చేయబోతుంది. ముఖ్యమంత్రితో మాట్లాడి అన్ని చోట్ల మామిడి మామిడి తోట కానీ అన్ని కానీ కొత్త కొత్త రకాలు వచ్చారు. అవి ఇంట్రొడ్యూస్ చేస్తే మాత్రం తప్పకుండా రైతులు మంచి పొందుతారు కూడా ఆశిస్తాను. అలాగే ఈరోజు మన ప్రాంతంలో తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. నేను దాదాపు మూడు కోట్లు ఖర్చు పెట్టి ప్రతి ఊళ్ళో బోర్లు వేయించాను. కాబట్టి ఈరోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎండాకాలంలో తాగునీటి సమస్య లేకుండా ఇబ్బంది లేకుండా మనం ముందుకు. అలాగే కొన్ని రోజులు పోతే మనకు ఇంటింటి కుళాయి వస్తుంది. టౌన్ కానివ్వండి లేదా పట్టణ పల్లెటూరు కానివ్వండి, ఒక రెండు నెలలు కూడా కంప్లీట్గా ఇంటింటి రాబోతుంది, ప్యూర్ వాటర్ అయిపోతున్నాం. దాని గురించి ఆడ లేడీస్ చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ ముఖ్యంగా మధ్య నీళ్ళు తాగనీళ్ళే, ఏ కాలమైనా నీళ్ళే వాడతారు. రెండు నెలలు కళ్ళు మూసుకుంటే కౌలు కానివ్వండి, బండ్లు కానీ తప్పకుండా రెండు నెలలు కూడా తాగునీరు అయిపోతున్నాం. దాంట్లో మాట వాడితే కాబట్టి వాటి తప్ప సమస్య తప్పకుండా రెండు నెలలు అయిపోతున్నాం. ఇంకా ఏదైనా కార్యక్రమం ఇప్పుడు ఆరు బస్సు అయిపోతున్నాం, ఫ్రీ బస్సు రేపు ఫిఫ్టీన్త్ నుంచి ఫ్రీ బస్సు ఇస్తున్నాం. అలాగే రైతులకు ఇచ్చాము, సర్వే కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు డబ్బులు ఇస్తాం, ఒక ఒక బిడ్డనా పది బిడ్డలే పది వందల డబ్బులు ఇస్తున్నాం. ఇది మంచి పని కార్యక్రమం చేసే గవర్నమెంట్ మన ప్రభుత్వమే. తప్పకుండా మన ప్రభుత్వం మీ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా మీ ప్రభుత్వం మీ కష్టాలు పాల్పంచుకొని తప్పకుండా మీకు అండగా ఉంటుందని తెలియజేసుకుని తెలుసుకుంటాను.